వస్తున్నాయి, గుర్తుకొస్తున్నాయి.
అయితే అప్పడాలన్నీ ఆరేస్తుందన్నమాట. ఇవి అయినాయి మొత్తం అప్పడాలు. ఇంక మంచిగా ఆరిపోతే ఆయిల్ వేసి ఫ్రై చేసుకోండి. చాలా టేస్టీగా ఉంటాయి. మా సైడ్ మాత్రమే చేస్తారు ఇవి.
నీళ్ళు పెట్టుకోవాలి కదా, నీళ్ళు పెట్టేసి రవ్వ వేసేసి చీనీ వేసేయాలి.
ఏ కష్టం ఎదురొచ్చినా, కన్నీళ్లు ఎదిరించినా.
హలో అందరికీ, welcome back to my channel. మా అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చి అయితే 3 డేస్ అయిపోయింది. ఇదే థర్డ్ డే అనమాట. ఇంకా ముందు అయితే మా అక్క వాళ్ళ ఇంట్లో ఒక 3 డేస్ ఉన్నాం. తర్వాత అయితే ఇక్కడికి వచ్చాము. ఇంక ఈ రోజు అయితే లాస్ట్ డే. ఇంకా మేము కూడా వెళ్ళిపోతాం. మా అక్క వాళ్ళు కూడా ఇంక 1 డే ఉండి వెళ్ళిపోతారు అనేసి మా అమ్మ అయితే అప్పడాలు అయితే తయారు చేస్తుంది అనమాట. ఇవైతే అందరి కోసం నేను కూడా తీసుకుని వెళ్తాను, మా అక్క కూడా తీసుకుని వెళ్తుంది అని అయితే తయారు చేస్తుంది. ఇయర్ మొత్తం సరిపోతాయి. ఇయర్లో 1 టైం లేదంటే 2 టైమ్స్ అయితే చేసుకుని ఇలా స్టోర్ చేసి పెట్టుకుంటాం. చాలా టేస్టీగా అండ్ చాలా బాగుంటాయి అనమాట. మినప గుడ్లను అయితే ముందుగా సున్నులా తయారు చేసుకుని ఆడమిల్లి పట్టించుకోవాలన్నమాట. వచ్చిన పిండిలో అనమాట కారం, ఇంగువ ఇవన్నీ కలుపుకొని అలా పిసికిన తర్వాత ఇంకొకరు దాన్ని అయితే పేడిస్తారనమాట. ఇలా అందరం కలిసి హెల్ప్ చేసుకొని అయితే చేస్తారు. ఎందుకంటే ఇవి తక్కువ అయితే కావు, ఒక ఫ్యామిలీ అయితే తయారు చేసుకోలేరు, అందరం కలిసి తయారు చేస్తే అవుద్దనమాట. మా పెద్దక్క, చిన్నక్క, మా అమ్మ, మా అత్తలు అందరూ అయితే హెల్ప్ చేశారు. నేను కూడా చేశానన్నమాట. ఎందుకంటే చేస్తే తొందరగా అయిపోతే పొద్దు పొద్దున అయితే ఎండ ఉంటుంది కదా, ఆ ఎండలో అయితే బాగా ఆరిపోతాయి అనేసి అందరం కలిసి అయితే త్వరగా ఫినిష్ చేసాం. ఇంకా అదే రోజు ఈవినింగ్ అయితే మేము కూడా మా ఊరు వెళ్ళిపోవలసి అయితే ఉంది. సో అందుకోసం అనమాట ఇలా అన్ని తొందర తొందరగా ఫినిష్ చేస్తాను అనమాట. ఈరోజు వీడియో అంతా తీస్తాను, చాలా బాగుంటుంది. ఎందుకంటే చాలా అభిమానం, ప్రేమ అన్నీ కూడా మేము వెళ్ళేటప్పుడు అయితే చాలా బాధపడ్డారు అందరూ, అవన్నీ కూడా ఉంటాయి. సో వీడియో ఎండ్ వరకు అయితే చూడండి. చూసి నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. తినైతే మా పెద్ద అత్త అనమాట. ఇంకా అక్కడ కూర్చుంది మా అక్క వాళ్ళ పాప, తెలిసిందే కదా, మొన్న అయితే వీడియోలో చెప్పాను. తనైతే నడవలేదు, మాట్లాడలేదు, ఏం కూడా చేయలేదు అనమాట. తన వల్ల మాకైతే చాలా చాలా బాధగా ఉంటుంది. ఇంట్లో ఒక్క ప్రాబ్లం తప్ప మిగతా అన్నీ కూడా హ్యాపీయేనండి. అందరికి ఒక్కో పాప బాబు, కానీ ఒక్క పాప విషయంలో చాలా బాధపడతాం. సరేలే అందరూ ఒక్కలాగా ఉండరు కదా, సో అది కూడా ఇంకా ఎలా ఉంటే అలానే మనమే చూసుకోవాలి. అదిగోండి ఇక్కడైతే ఈ తాతయ్య అయితే చేస్తూ ఉన్నారు. ఈయన కూడా బాగా హెల్ప్ చేస్తారనమాట. ఇంకా అలా అవుతూ ఉన్నాయి. సో చూస్తూ ఉండండి, వీడియో అయితే కంటిన్యూ అవుతుంది.
తాత మా కాస్త.
కదా, అలా ఇంట్లోనే ఉండాలి పిల్లలు, బయట ఇంట్లోనే ఉండాలి.
ఇలాగే ఉండాలి.
అంత
ఇలాగే ఉండాలి. షాప్లో కూడా వదిలి పరిగెడుతున్నాడు.
వదిలిన మరి వచ్చింది వాళ్ళ షాప్ దగ్గరికి.
వస్తుంది.
వచ్చిందట అనమాట, అదేనట. కొనేసి తినే ప్లేట్ పారేసింది.
ఫోటో.
ఒళ్ళు కాళ్ళు రాసుకుంటారు.
హలో అండి, ఇదిగోండి అప్పడాలు ఎండేయడానికి అయితే ఇప్పుడు వచ్చేసాం పైకి. సో మా అక్క అయితే ఆరేస్తుంది చూడండి. అక్క అయితే అప్పడాలన్నీ ఆరేస్తుంది అనమాట. ఇవే అయినాయి మొత్తం అప్పడాలు. ఇంక ఇవి మంచిగా ఆరిపోయిన తర్వాత ఆయిల్ వేసి ఫ్రై చేసుకోవడం చాలా టేస్టీగా ఉంటాయి అనమాట. మా సైడ్ మాత్రమే చేస్తారు ఇవి. ఇటు సైడ్ అయితే ఇవి మామిడిబద్దలు నిన్న అన్ని కట్ చేశారు కదా, అవి మామిడికాయలని గీసేసి ఎండబెట్టాం. ఇటు సైడ్ ఒడియాలు తెలిసిందే కదా, నిన్న పెట్టాము ఇవి. ఇవి కూడా ఆరుతూ ఉన్నాయన్నమాట. ఇక్కడ అప్పడాలు ఇదిగోండి చూడండి, ఇది అప్పడాలు. వారిన తర్వాత కూడా ఎలా ఉంటాయి ఏంటి అనేది అయితే చూపిస్తాను. వేసుకోవాలన్నమాట, ఒకటి తర్వాత ఒకటి, ఒకటి తర్వాత ఒకటి. బాగా అంటే కొంచెం అవుతుంది ఆరేసారు, లేదంటే అంటుకుంటాయి అనమాట. ఇంక ఇటు సైడ్ అయితే ఖాళీ స్పేస్, ఇది మా అక్కల ఇంటికి సైడ్లో ఇది ఖాళీ స్పేస్. ఇదిగోండి ఊరైతే ఇలా ఉంటుంది. అక్కడ ఒక మంచి అమ్మవారి గుడి ఉంది, అది కూడా ప్రతిష్ఠ అవుతుంది నెక్స్ట్ మంత్. ఇంకెక్కడైతే ఇది మెయిన్ రోడ్ అనమాట. ఎండ బాగా ఎక్కువగా ఉంది, సో అందుకోసం కష్టంగా కూడా ఉంది. వేసేలే తొందర తొందరగా, ఎండకు చాలా కష్టం ఓర్చుకోవడం. ఇంక ఈరోజు అంతగా ఎండ అయితే లేదు, కొంచెం మబ్బులాగా ఉంది. బాగా ఎండెక్కితే బాగుండు, ఇవి బాగా ఆరిపోతాయి. ఇంకొకరోజు ఆరిన తర్వాత పిండిని అయితే బాగా తుడిచేసి పైలెళ్ళి ఆయిల్లో వేసి ఫ్రై చేసుకోవడమే. ఇవి ఎన్ని రోజులైనా స్టోర్ ఉంటాయి అనమాట, 1 మంత్ వరకు స్టోర్ కూడా ఉంటాయి. ఇవన్నీ మా తాతగారి ఇల్లులు అనమాట, ఈ నాలుగు కూడా. చిన్నప్పుడైతే పైన బాగా ఆడుకునే వాళ్ళం మేము అందరం కలిసి అయితే, చాలా హ్యాపీగా ఉండేది. అవన్నీ అయితే మామిడికాయ తోటలు, చాలా పెద్ద తోటలు అయితే ఉన్నాయి అటు సైడు. ఇదంతా అందుకే ఒట్టి తోటలేనండి విలేజ్ మొత్తం అనమాట. ఈ అప్పడాలు అయితే అయిపోయినాయి. మేము మా విలేజ్కి వెళ్ళే టైం అయితే వచ్చేసింది. ఇప్పుడు మేమైతే రెడీ అయ్యి ఎండకు వెళ్ళిపోవాలి కూడా తప్పదు. మా హస్బెండ్ అయితే ఒప్పుకోరు, వెళ్ళిపోవాలి. లాస్ట్ 3 days 1 week అయిపోయింది ఇక్కడికి వచ్చి. సో అయితే బయలుదేరాలి. సో వెళ్తూ ఉన్నాం, చూస్తూ ఉండండి వీడియో అయితే. నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.
ఇంకెక్కడ వచ్చేసి అప్పడాలు అయిపోయిన వెంటనే అందరం కలిసి అయితే భోజనం చేస్తున్నాం. చాలా హ్యాపీగా ఉంది అందరం కలిసి ఇలా భోజనం చేయడం వల్ల. మా సైడ్ అయితే చద్దన్నం పొద్దున్నే తింటారు కదా, అలా తింటూ ఉన్నాం అనమాట. అప్పడాలు అయిపోయిన వెంటనే ఇక్కడైతే వచ్చేసి ఇంకా హల్వా బూరెలు అనమాట. ఇవి మా అమ్మ వెళ్ళిపోతాం కదా అనేసి అలా మధ్యాహ్నం తింటామనేసి అయితే చేస్తూ ఉంది. అన్నం తినేసి ఇంకా మధ్యాహ్నం ఇవి తినడానికి అయితే హల్వా ముందుగా ప్రిపేర్ చేసి, హల్వా అంటే అందరికీ తెలుసు కదా, వేడి నీళ్ళు పెట్టి అందులో ఉప్పేసి చీనీ వేసి కొబ్బరి కూరు ఇలాచి ఇవి కూడా వేసి ఇంకా రవ్వ అయితే ఫ్రై చేసుకుని అది వేసుకోవాలన్నమాట. హల్వాలా తయారు చేసి ఇలా బూరెలా పెట్టుకొని తర్వాత అవి అయితే ఫ్రై చేయాలి.
ఆల్మోస్ట్ 1 ఇయర్ తర్వాత అందరం నలుగురు ఒక్క దగ్గర కలిసాను అనమాట. నేను, మా అక్క, మా పెద్దక్క, మా చిన్నక్క.
ఆ అమ్మ కోసం అయితే స్పెషల్గా హల్వా బూరెలు అయితే వండుతుంది ఫస్ట్.
సో అందుకోసం అన్ని మాటలు కూడా ఆడేస్తాను. ఈ రోజే ఫైనల్ డే కదా అనేసి అలా మాట్లాడుకొని ఇంకా బాయ్ బాయ్ చెప్పుకోవడమే.
అదేంటిది తిన్నాము, కుడుములు కోడికూర అవి తిన్నాం కాబట్టి ఈరోజు
హల్వా బూరెలు తినేసి ఇంక వెళ్ళిపోవడమేని. ఇప్పుడైతే వెళ్ళిపోతాం మేము.
బిర్యానీ తిన్నాము.
నైట్ చికెన్ బిర్యానీ తింటూనే ఉన్నాం. తెల్లరి సాయంత్రం వండుకోవడం తినడము అంతే మా పని.
నూనె వేసాను.
వేస్తాను. దీనికి ముందుగా రవ్వ ఇంకా చీని కదమ్మా, రెండు
రవ్వ, నెయ్యి,
నెయ్యి వేసినవా?
ఏం లేదా?
నెయ్యి వాసన వచ్చింది అంటే తగ్గ నీళ్ళు పెట్టుకోవాలి కదా, నీళ్ళు పెట్టేసి రవ్వ వేసేసి చీనీ వేసేయాల.
నీళ్ళెట్టాలా, రవ్వ వేయాలా, చీని వేయాల.
నీటిలో చీనీ వేసేసి తర్వాత కొబ్బరి కూర వేసి బాగా మిక్స్ చేయాలి. చాలా టేస్టీగా ఉంది. ఇప్పుడు ఆయిల్లో ఫ్రై చేయడానికి నేనైతే ఆయిల్ పెట్టుకొని ఫ్రై చేయడం అనేది నా బాధ్యత. ఇదిగోండి, బాగా హీట్ అయిన తర్వాత ఒక్కొక్క బూర అనమాట మెల్లగా ఇలా వేసుకోవాలి. మొత్తం కలిపేసి ఇలా వేసేయడమేనమాట.
అగ్గి పుల్లు కట్టు. నిన్న అగ్గి
ఓలే
నూనె చక్క మరిగిందే.
ఆహా, చేయితో తీసినా కదా, ఒక చేయితో. బూరెలకి పిల్లలకి తింటారు మరి లేవు.
ఆ.
హాయ్, ఇప్పుడు మేము మా ఊరు వెళ్ళిపోతానికి రెడీ అయితే అయిపోయినాం. ఇప్పుడు బయలుదేరుతూ ఉన్నాం అనమాట. వర్షం కూడా వచ్చేట్టు ఉంది. అందరం ఇప్పుడు మా ఫ్యామిలీ అంతా చూడండి. గ్యాంగ్. అమ్మ ఫోన్ అమ్మ.
తాత
తాత ఫోను.
ఇంకెక్కడొచ్చేసి అన్నీ అయిపోయాయి అనమాట. ఈవినింగ్ అయిపోయి 3 o'clock అయిపోయింది. మేము మా ఊరు వెళ్ళిపోయే టైం అయితే వచ్చేసింది. ఇదిగోండి, వెళ్ళిపోయేటప్పుడు కూడా అందరూ దిగబడతారనమాట. ఇంకా అందరం కలిసి ఫ్యామిలీని అయితే వదిలి వెళ్ళాల్సి వచ్చిన టైం అయితే వచ్చేసింది. ఇంకా మా విలేజ్ ఇక్కడ నుండి ఒక 35-40 కిలోమీటర్స్ అనమాట. బైక్లో అయితే వెళ్ళాలి. అది వెళ్దాం అనేసి నేనైతే అక్కడ రెడీ అవుతున్నాను. అక్కైతే ఇక్కడ నిల్చొని ఉంది దిగబెట్టడానికి. వాళ్ళు కూడా రేపు వెళ్ళిపోతారనమాట. ఇంక ఇల్లంతా ఖాళీ అయిపోద్ది. ఇదిగోండి చూడండి మా ఫ్యామిలీ అంతా.
బాయ్
<laughs>
బాయ్ బాయ్, వెళ్ళిపోతాను అందరికి బాయ్.
ఉండలేవా?
ప్రసాద్ గారు ఒక జడ్డోడు మా ప్రసాద్ అన్నయ్య అండ్ పరిచయం చేయాలా. ప్రసాద్ ఒక కర్రీ గొంతులప్పుడు
ఆ. ఇది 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 తీయాలి, లెగురా నువ్వు.
మా పాపకైతే అస్సలు వదిలి వెళ్ళడం ఇష్టం ఉండదు, కానీ తప్పదు కదా, ఇంక వెళ్ళాలి అన్నట్టుగా వెళ్తూ ఉందన్నమాట.
లోపల ఉన్నాయా తెల్లటివి?
యోయో తీవా యోయో
ఆ బాబు బాబా.
మరి అవి కూడా తీస్తావు నువ్వు? అవెందుకు తీస్తావు అయినా?
సాయంత్రం ఇప్పుడు అయ్యి మరి.
ఇంకెక్కడొచ్చేసి ఇవన్నీ మా తాతగారు ఇల్లులు అనమాట. మా అత్త వాళ్ళ ఇల్లు, మా పెద్ద మామయ్య, చిన్న మామయ్య, నడి మామయ్య అందరికైతే బాయ్ బాయ్ అని చెప్పేసి ఇంకెక్కడ నుండి అయితే బయలుదేరాము. ఇంకా స్పెషల్ ఏంటంటే ఇది మా తాతగారు ఊరు, మా అమ్మ వాళ్ళైతే ఇక్కడికి వచ్చారనమాట. సో మా అమ్మ వాళ్ళ ఊరు కూడా ఇదేనే, మా అక్క వాళ్ళ విలేజ్ కూడా ఇదే అనమాట. అందువల్ల అందరూ కూడా ఒక ఫ్యామిలీలో కలిసి ఉంటారనమాట. తనైతే మా మామయ్య కూతురు. అలా అందరికి చెప్పేసి అయితే వెళ్ళిపోతాను, ఒకరి నుండి ఒకరికి ఎలా చెప్పేసి ఇంకా ఫైనల్గా ఊరైతే బయలుదేరిపోతూ ఉన్నాను. మా అక్క వాళ్ళ బాబు అయితే బాగా డిస్టర్బ్ చేస్తాడనమాట. వీడియో ప్రతి వీడియోల మధ్యలో వస్తూనే ఉన్నాడు. సో అందుకోసం వీడియో కొంచెం డిస్టర్బ్ అయితే అయ్యింది.
ఎప్పుడు వెళ్ళినా సరే మంచిగా వెళ్ళిపోవాలి అనేసి కోరుకునే మంచి ఫ్యామిలీ ఒకటైతే నాకు ఉందనేసి నేనైతే రియల్గా భావిస్తానమాట. మా పెద్దక్క, చిన్నక్క అందరూ కూడా బాయ్ బాయ్ చెప్పేసి చాలా బాధ అనిపించింది. ఇక్కడ నుండి అయితే ఇంకా బయలుదేరిపోయాము బైక్ మీద. అదిగోండి వెళ్తూ ఉన్నామన్నమాట. ఈవినింగ్ వర్షం వచ్చేట్టు ఉందనేసి తొందరగానే బయలుదేరిపోయామన్నమాట.
ఇంకా 1 వీక్ ఉన్నాం కదా, లగేజ్ అయితే చాలా ఎక్కువైపోయింది అనమాట. బైక్లో అయితే వెళ్ళామని చెప్పేసి లగేజ్ అంతా ఇక్కడే పెట్టాం. సో మా అక్క వాళ్ళ హస్బెండ్ ఇంకా తాతయ్య ఇద్దరు కలిసి అయితే మాకు దిగబెట్టడానికి మా వెనకే వచ్చారనమాట. బ్యాగ్స్ అన్నీ ఇంటి దగ్గర పెట్టేద్దామని చెప్పేసి. ఇంకెక్కడ ఇదైతే మీకు తెలిసే ఉంటుంది, సెంచురియన్ యూనివర్సిటీ అనమాట. మా అమ్మ వాళ్ళ ఇంటికి దగ్గరలో ఉన్న ఒక ఫేమస్ అయిన యూనివర్సిటీ, చాలా పెద్దది. ఇక్కడికి చాలా మంది వచ్చి చదువుతూ ఉంటారనమాట. ఇంకెక్కడ నుండి ఇలా వెళ్తే పర్లకిండి అయితే వస్తుంది. సో అదే నేను కూడా చిన్నప్పటి నుండి చదువుకున్నదే అనమాట. అక్కడే నా మొత్తం గ్రాడ్యుయేషన్ మొత్తం అన్నీ కూడా కంప్లీట్ అయ్యాయి. నాకు చాలా ఇష్టం అక్కడికి వెళ్ళడం అంటే. సో అప్పుడప్పుడు మా అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చినప్పుడు ఇలా వెళ్తూ ఉంటాం అనమాట. ఇదే పర్లాకిమిడి మార్కెట్ చూసారు, ఇదంతా మార్కెట్ చాలా బాగుంటుంది. చూడాలనుకున్నా కూడా చాలా మాకు దగ్గరలో ఉండే టౌన్ ఏదైనా చెప్పుకోవాలంటే ఇదే అనమాట. సో ఫైనల్గా ఇక్కడ వెజిటేబుల్స్ అన్నీ కూడా తీసుకొని విలేజ్కి అయితే వెళ్ళిపోయాము. చీకటి అయిపోయింది కదా. సో వీడియో ఎంతటితోనైతే ఎండ్ చేస్తాను. నచ్చిందని అయితే అనుకోండి. నచ్చినట్టయితే do like, share and subscribe to my channel. ఇంకా మంచి మంచి వీడియోస్ వస్తాయి. మా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you so much. Bye bye.